Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము: ఇజ్రాయేలు పర్వతములారా, ఇక కొంతకాలమునకు ఇజ్రాయేలీయులగు నా జనులు వచ్చెదరు, మీరు చిగురు పెట్టి వారి కొరకు మీ ఫలములు ఫలించెదరు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వచనంలో యెహెజ్కేలు ప్రవక్త ఇజ్రాయేలు పర్వతాలకు దేవుని నుండి సందేశాన్ని తెలియజేస్తున్నాడు. ఈ వాక్యంలో ప్రస్తావించబడిన ఇజ్రాయేలు పర్వతాలు ఇజ్రాయేలు దేశానికే ప్రతీక. బైబిల్లో ఇజ్రాయేలు భూమి పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. పర్వతాలు ప్రత్యేకించి బలం, స్థిరత్వం మరియు శాశ్వతత్వాన్ని సూచించడానికి బైబిల్లో తరచుగా ఉపయోగించబడ్డాయి. కాబట్టి దేవుడు ఈ వచనంలో ఇజ్రాయేలు పర్వతాలతో మాట్లాడినప్పుడు ఇది మొత్తం ఇజ్రాయేలు ప్రజలకు సందేశంగా అర్థం చేసుకోవచ్చు. మునుపటి వచనాలలో దేవుడు ఇజ్రాయేలు ప్రజలను వారి దేశానికి తిరిగి తీసుకువస్తానని మరియు దాని పూర్వ వైభవాన్ని అనుగ్రహిస్తానని వాగ్దానం చేశాడు. భూమి వర్ధిల్లడం మరియు ఫలాలను ఉత్పత్తి చేయడం యొక్క వివరణ దేవుని విశ్వసనీయతకు మరియు తన ప్రజల కోసం ఏర్పాటుకు చిహ్నంగా ఉంది. ఇక కొంతకాలమునకు నా జనులు వచ్చెదరు అనే మాట వారు తమ దేశానికి తిరిగి రావడానికి మరియు దేవుడు వారి కోసం ఉంచిన ఆశీర్వాదాలను అనుభవించడానికి అంచున ఉన్నారనే ఆలోచనను తెలియజేస్తుంది. ప్రియులారా, దేవుడు తన ప్రజలకు వాగ్దానాలిచ్చి వాటిని నెరవేర్చేవాడనే సత్యం బైబిల్ అంతటా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన ప్రజలైన వారు ఆయన వాగ్దానాలను విశ్వసించి వాటిని స్వతంత్రించుకొనుటకు ఓపికతో ఎదురుచూడాలి. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు. అయితే మనము నశించుటకు వెనుక తీయవారము కాము గాని ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము అని. ప్రియులారా, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును గదా. ప్రభు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. కీర్తనకారుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవా నీ కృప మాకు కనుపరచుము, నీ రక్షణ మాకు దయచేయుము. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవునబెట్టెదను.
ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక. మన దేశంలో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా ఉన్నది అని. సహోదరి సహోదరులారా, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. మరలా చెప్పుదును, ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ఆనందించుడి. మరలా చెప్పుదును, ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు వాగ్దానాలిచ్చి వాటిని నెరవేర్చేవాడవని, నీ ప్రజలైన వారు నీ వాగ్దానాలను విశ్వసించి వాటిని స్వతంత్రించుకొనుటకు ఓపికతో ఎదురు చూడాలని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము మా ధైర్యమును విడిచిపెట్టక దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగునని ఎరిగి మేము నీ చిత్తమును నెరవేర్చిన వారమై వాగ్దానము పొందు నిమిత్తము ఓరిమి గల వారమై ఉండుటకు సహాయము దయచేయమని, దేనిని గూర్చి మేము చింతపడక ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మా విన్నపములు నీకు తెలియజేస్తూ నీవిచ్చే సమాధానమును పొందుకొనుటకు కృపచూపమని, నీ వాగ్దానములు మాలో ప్రతి ఒక్కరి జీవితంలో నీవే నెరవేర్చమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.